D7 news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గం నుండి ఒంగోలు మీటింగ్కి బయలుదేరిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తూరు కొండారెడ్డి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి కారులలో బయలుదేరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ ని ఒకే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజుతో కలిసి మీటింగ్ లో పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్న గాలి వీస్తుందని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెప్పడం జరిగింది. నడిచి నియోజకవర్గం లాంటిది ఈ రాష్ట్రంలో 70 మంది కష్టపడుతున్నారని మీటింగ్లో రాష్ట్ర అధ్యక్షులు చెప్పడం జరిగింది. అలాగే దర్శిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొండారెడ్డి గెలిపించమని చెప్పడం జరిగింది.
ఇదో ఇదే అన్న, ఇదో అందరూ ఒకసారి ఫోటో తీస్తారు. ఇదో ఇదో
ఎట్లా మీరు తీసుకెళ్తారా, ఎట్లా ఆయన వస్తాడు సుధాకర్ రెడ్డి గారు? ముందు పదండి, మీరు ముందు పదండి.
దిగండి, ఇటు దిగండి, ఇటు దిగండి.
జరుగురా నాన్న. ఎట్లా మీరు తీసుకెళ్తారా, ఎట్లా ఆయన వస్తారు సుధాకర్ రెడ్డి గారు? ముందు పదండి, మీరు ముందు పదండి.
దిగండి, ఇటు దిగండి, ఇటు దిగండి. ఒక ఫోటో దిగండి అందరు. ఇటు దిగండి.
బండి సైడ్లో పెడదామా? ఇలా బాగానే బ్రో, చిన్నగా.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.